పక్క తీసేసుకున్నాం అయితే నాకు నీకు. హాయ్ అండి, welcome to my channel friends. ఎలా ఉన్నారు? మీ అందరూ బాగా, మీ అందరూ బాగా మనస్ఫూర్తి కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసామంట. ఏంటంటే మేమైతే ఇప్పుడైతే కుకింగ్ అయితే మేము ముందుకైతే వచ్చామన్నమాట. ఈరోజు కుకింగ్ ఏంటంటే సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే మెత్తాల కరవాటు కూర అనమాట. ఇదే ఈరోజు మా ఇంట్లో కుకింగ్ అనమాట. ఇప్పుడైతే అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాం. ఎండు చేపలు, టమాటా, ఎర్రగడ్డ తరిగైతే పెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడైతే వంటకాడికైతే వెళ్ళాలి. పొయ్యి అయితే మండిపోయింది. నేను పోయేసి రెడీకి అయితే వంట స్టార్ట్ చేద్దాం. మీరు కూడా మా దగ్గర రండి, వంట తగ్గించేద్దాం.
మంచి ఎండకు కూర్చున్నావు ఆదివారం రోజు. అయితే రెడీ అయిపోయిందా? నీకోసం గొడుగు కూడా రెడీ అయిపోయింది. మంచి ఎండగా కూర్చున్నాం మనం లాస్ట్కి ప్రతిరోజా. నీకు నేను పెట్టుకున్నా గొడుగుని.
ఇప్పుడు నూనె పోసుకున్నాం. కొలత మళ్ళీ మొత్తం పోసుకున్నాం.
కొంచెం ఉండేది, కొంచెం పోసి.
ఆడే కొంచెం మళ్ళీ దానికి కొలత మొత్తం పోసేసి.
రెడీ. కుర్చీ తెచ్చుకున్నావా? కుర్చీ కుర్చీ.
మీరు తెచ్చుకోద్దా మళ్ళీ మళ్ళీ ఆడిపోయిందా?
అవునులే, త్వరగా రా.
నీళ్ళు తెచ్చుకో కొంచెం వేస్తా. ఆ నూనె
మొత్తానికి చిక్కగా కలుపుకునేసేదాం కూడా చింతపండు పులుసు.
చింతపండు నీళ్ళు కూడా రెడీ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు దాంట్లో అయితే ఆవాలు చేసేసుకున్నాం మనం. అయితే కరివేపాకు ఉందా ఉన్నది,
కరివేపాకు తెచ్చి.
ఆవాలు ఇంకొకటి కనిపెట్టుకుంటే బాగుంటుంది.
ఏం కట్టలేవా ఇంట్లో వాళ్ళ? మళ్ళా ఇంట్లో
మంట ఎక్కువ వచ్చేస్తుంది మళ్ళీ ఎక్కువ కట్లు పెడితే. కట్లు పెట్టకపోతే గరం గరం మంట ఎట్టు వచ్చేస్తుంది చూడు మంట.
కొంచెం ముందు జరుపుకో ఇట్లని.
ఆవాలు అయితే అయిపోయి ఇప్పుడైతే ఎర్రగడ్డలు కరివేపాకు అయితే వేసేసుకున్నాం. అయితే నడంగుందా మంట పడుతుంది. ఇవి దారుగా వచ్చేదాకా వేయించుకొని తర్వాత టమాటాలు వేసుకున్నాం.
అప్పుడే అయిపోయిందా? అయిపోయింది అప్పుడే.
యాగద్దు ఎరువుదల రావాలి. ఇప్పుడే వేసిందా ఇంకొంచెంసేపు ఒక 5 నిమిషాలు అయితే ఎర్రగా అయితే వచ్చేస్తాయి. అప్పుడు టమాటాలు వేసుకుని వేయించుకుని తర్వాత
వేడి వేడి అన్నంలోకి వేసుకుని తినడమే.
అబ్బా ఆడ ఇంకా కూర ఇంకా చేయలేదు ఆడ. అప్పుడు వేడి వేడి అన్న కాడికి వెళ్ళిన నువ్వు ఎర్రగడ్డలు ఎరగాలి.
ఓకే ఓకే. ఏందే యాగాలి కదా, ఏంది నువ్వు మాట్లాడితే? సరే నువ్వు మాట్లాడి. చా చా ఏం మాట్లాడుతున్నా నీకు అర్థం కావట్లా.
కొత్త గాయత్రిని చూడాల్సి వస్తుంది వచ్చి. అబ్బా చల్లగా ఉందా బయట?
మబ్బు కమ్మేసింది సూర్యుని.
అబ్బా ప్రశాంతంగా ఉంది మన ఊరు. మబ్బు కమ్మేసి మొత్తం. ఈరోజు వాన అంటుంది, నిజంగా వానేమో.
మబ్బులు లేసినాయి.
సరేలే అయిందా? ఎడదాకా వచ్చింది చెప్పు పని. ఆకలి ఆకలి వేస్తుంది.
నీళ్ళు కట్టు తెస్తా.
యాడికి
కట్టు తెస్తా.
సరిపోలా? మాట తగల. ఏం తగ్గితే
దగ్గు
దేనివల్ల చిరునాలు పడిందంటవా? ఎత్తించుకోవచ్చు కదా.
తెచ్చుకోవాలి.
నువ్వేం ఓదబల్ల, ఈ పక్క గాలి ఓ వందు వెళ్తుంది. దాన్ని చెప్తే వెళ్తుందా? ఏగు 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 అంటున్నా.
లేకపోతే పొయ్యి మండు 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 అందుతుందా?
చెప్పు.
ఏడు చెప్పినా ఆ ఇష్టంగా వేయాలి అంతే. ఏ మండాల అవి ఏగాల, ఏం చేయరు. ఓ ఓ ఓ ఓ
పడిపోయింది. ఏంది కష్టాల?
టమోటాలు, నెక్స్ట్ పసుపు, పసుపులో ధనియాల పొడి కూడా పోసేసి
రెండు కలిపేస్తారా? ఇదేదో భలే వెరైటీ ఉందా? ఇంకా దాని వారికి తీయలేదు కరెక్ట్గా.
ఎట్టుతాను. కొద్దిగా ఉప్ప. గాలి ఎక్కువ తగులుద్ది, మంట తగలదు దానికి.
ఈ బాటికి ఏగి బండలు వాళ్ళకి దానికి కదా.
ఎండకి గాలి ఎక్కువ తగులుతుంది.
అసలు నువ్వు ఎండకు మంట భలే పోయినాయి.
మంట పడదు. గాలి తాకుంటే నిలిచి మండుతుంది, అప్పుడు తగలుతుంది మంట. లేకపోతే మూల మూలకెళ్తున్నాం మంట, దానికి సెగ తగలదా బాగా దానికి.
ఈ లోపల అవి కడుక్కోకూడదు నీట్గా.
కడగాల కోరుకుంటే నానేసి పెడతాను.
సీజన్ రమ్మను, నీళ్ళు ఇచ్చి పెడుతుంది. ఈ లోపల ఇది అవుతుంది.
దాని మీద నీళ్ళ పోయేసి
నానద్దాం.
ఒకసారి కడిగేసే దాంట్లో మళ్ళీ నానేసేదే.
దేంట్లో వేస్తా?
దాంట్లో. కాదు రుబ్బా, ఒక్కసారి కడిగేసేయకుండా మళ్ళీ ఏంది?
పులుసు చేసుకుంటే వచ్చేస్తుంది కదా.
ఎంత ఏం కాదు. చూడట, భలే ఉంది పని దీనికి. ఎండకి ఈ పనికి పోసి నీళ్ళు మళ్ళీ. కడిగేసావా?
బాగా నీట్ నాలుగు సూలు కడిగేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది.
ఎన్నిసార్లు కడిగినా ఇప్పటికే?
నాలుగు కుప్పలు కడిగిన. నీ జాగ్రత్త, నీకు కలపడతారా? ఏగు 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 ఆగిలి ఉంది.
పొయ్యికి చెప్పు గట్టిగా.
పొయ్యి ఆగుతుంది.
ఏగమనేసి.
పొయ్యి ఆగదు, ఈ ఏగదు. పొయ్యికి మండు అని చెప్పాలి.
అవును, కరెక్ట్, నీకు బాగా తెలుసు.
పొయ్యి చిన్న కారం కూడా ఉంది.
కారం ఎక్కువదే.
ఎత్తుకొస్తా పొయ్యా.
వద్దులే కానీ తినేసి దాన్ని ఎత్తుకుని రాలేం కానీ వేసే తినేసి అబ్బా.
దాన్ని దీన్ని రెండు అద్దరు కలిపి.
ఇప్పుడు వేయాలా? వేసే సరిపోద్ది కానీ ఇంకెక్కువ వేస్తే టమాటా పచ్చడి అయిపోద్ది.
టమాటాలు బాగా
అవి తునకలు తునకలుగా కట్ చేయరా?
అయితే పెద్ద పెద్దగా. నెక్స్ట్ మిరపొడి, ధనియాల పొడి దీంట్లో ఉంది గ్లాసులో ధనియాల పొడి, చిటికెడు నీళ్ళు.
అంత అయిపోయింది.
పులుపు పోయాలి ఇప్పుడు ఆడ.
ఇప్పుడు వేస్తావా?
ఇప్పుడే పోసేస్తా. చింతపండు. ఇది కలబెట్టేద్దాం. ఇది మాత్రం మిక్సింగ్ అయిపోతుంది. ఉప్పు, కొద్దిగా నీళ్ళు అయిపోయిలా.
ఓకే. ఎట్లా ఉందో టేస్ట్ చెప్తా ఇప్పుడు మా. ఏమే, కొంచెం సాల్ట్ వేసుకోవాలా? ఉప్పేసావా? ఎయ్. ఇప్పుడు సరిపోద్ది కదా ఇంకా. ఓకే, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక దించేయడం లేటా?
మెత్తాల వెళ్ళిపోయాడ.
ఇప్పుడే వేస్తావా?
కొడు కొడుకు. మంట మండితే, కొంచెం మంట మండితే అదే మెత్తాలు వేసేద్దామా?
కొంచెం తెరలిస్తే అప్పుడే ఎలా?
కూర ఉడుకుతుంది కాబట్టి ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా మెత్తాలని. ఇప్పుడైతే కూరలోకి వేసేసి కొంచెం ఉడకబెట్టేసుకుందాం.
ఓకే.
నాకో నీకో.
ఇటు చూసి ఉండు, చెప్పు ఇప్పుడు చెప్పు. ఎవరికిదే?
ఇది నాకో. ఇది ఇంకా వద్దులేదు, పెద్దది నాకే.
అదే
అంతే. ఇప్పుడు అట్టా నైస్గా అట్ట కలబెట్టేసి మూత పెట్టేసింది. మూత. అబ్బా.
మూత కోసం మనం మళ్ళీ ఇంట్లోకి బయటికి ఇంట్లో బయటికి తిరిగి వలసిపోతున్నారు కోసం. దరువు కూడా వేసుకుంటూ వస్తుంది దాని మీద.
మూత పెట్ట గావాన్ని పోతుంది.
అవునులే.
అంతే.
ఇంకా దించాడు డైరెక్ట్గా దించేసి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం అంతేగా.
ఇవన్నీ పెట్టేస్తా.
వేసి పెట్టి మిరప్పొడి మీద ఇవన్నీ పెట్టి ఇంకా అంతే. ఇంకేముంది ఫ్రెండ్స్, ఇంకొక 10 నిమిషాలు దాలి అది ఉడికైతే ఉడికిపోతుంది. నెక్స్ట్ దించేసిన తర్వాత ఎట్లా ఉంది టేస్ట్ అని చెప్తాం ఫ్రెండ్స్. అంతేదా? అంతేనా? ఓకే.
ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే చూడండి మెత్తాలు అయితే ఎట్లా ఉన్నాయి. ఇప్పుడు మా బావకైతే వేస్తున్నమాట. తిని ఎట్లా ఉంది చూసి చెప్తాడు. తిని చెప్పు ఎట్లుందో.
వేడి వేడి అన్నంలోకి రెడీ అయిపోయింది కూర.
వేడి వేడి కూర.
ఎట్లా ఉంది టేస్ట్ చెప్తా. మొత్తానికి నోరు మొత్తం ఊరిపోతుంది. బా.
ఏమా?
కొంచెం ఉప్పు ఎక్కువైంది దీంట్లో. నిజంగా.
అది ఏం కాదులే, బీపీ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది.
నీ పెరగాల. కొంచెం సాల్ట్ బాగా పడింది. రసం కలిపి తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు మాత్రం దయచేసి కొంచెం సాల్ట్ చూసి చేసుకోండి. కూర మాట ఎక్సలెంట్ ఉంది, కొంచెం ఉప్పు అయింది వల్ల. ఇప్పుడు చేప ఎట్లా చూద్దాం. ఎండు చేప, సముద్ర చేపది. బా, కాలుతుంది ఎండకి.
ఎండకు కాల్లా, ఇప్పుడే గద్దించింది కూర, అందుకే కాలుతుంది.
ఓకే, చేప బాగుంది. మొత్తానికి అన్నంలో కొంచెం లైట్గా వేసుకుని తినేస్తే బాగుంటుంది. మొత్తానికి ఇది video ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీ దాంట్లోకి వస్తుంది ఫోన్లోకి మా వీడియోలు. ఇది video ఫ్రెండ్స్. ఇంకొక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం అందరికీ. అంతవరకు బాయ్.